చెరపుకురా చెడేవు అని ఊరికే అనలేదు. పాడు పనులు చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు అది రివర్స్ అయి దెబ్బతీస్తుంది. పాకిస్తాన్కు ఇది బాగా వర్తిస్తుంది. ఉగ్రవాదులకు ఆశ్రయం, ప్రోత్సాహమిచ్చే ఆ దేశానికి తలనొప్పిగా మారిన ఉగ్రవాదులు కూడా ఉన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాద ముఠాలకు అడ్డా అనే విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆ దేశంలో యథేచ్ఛగా తిరిగే ఉగ్ర ముఠాలు భారత్లో అరాచకం సృష్టించడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాయి. వాటికి పాకిస్తాన్ ప్రభుత్వం నుండి, ఐఎస్ఐ, ఆర్మీ నుండి కూడా సపోర్ట్ దొరుకుతూనే ఉంటుంది. హిజ్బుల్ ముజాహిదీన్, జైషే మహ్మద్ లాంటి సంస్థలకు సపోర్ట్ చేయడం మానలేదు. కరాచీ, ఇస్లామాబాద్ నడిబొడ్డున వాళ్లకు సేఫ్టీ ఇచ్చి మరీ కాపాడుతుంది. అయితే ఉగ్రవాద ముఠాలకు సపోర్ట్ చేసే ఆ దేశం కూడా కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతోంది. అల్ఖైదా, ఐసిస్ లాంటి సంస్థలు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు నుండి సవాల్ విసురుతున్నాయి. అటు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని, ఇటు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఉగ్రవాదుల్ని ఎదుర్కోవడం పాకిస్తాన్కు తలకు మించిన పనవుతోంది. ఈ నేపథ్యంలో పాక్ వాయుసేన యుద్ధ విమానాలు సొంత దేశంలోనే కొన్ని ప్రాంతాలపై దాడులు చేశాయి. సొంత ప్రజలపైనే యుద్ధ విమానాలతో బాంబుల వర్షం కురిపించాయి. పాకిస్తాన్ యుద్ధ విమానాలు ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని ఓ గ్రామంపై దాడి చేశాయి. తెల్లవారుజామున రెండు గంటల సమయంలో తిర్హా లోయలో మాత్రే దారా గ్రామంపై ఫైటర్ జెట్లు ఎల్ఎస్ సిక్స్ రకం బాంబుల్ని వేశాయి. దీంతో కనీసం ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ దాడిలో పెద్ద సంఖ్యలో ప్రజలు కూడా గాయపడినట్లు స్థానిక మీడియా చెబుతోంది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్గా మారాయి. మృతుల్లో పిల్లలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. పాకిస్తాన్ గతంలో కూడా ఈ ప్రావిన్స్లో దాడులు చేసింది. ఆ సమయంలో కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. పాకిస్తాన్లో ఏటా ఉగ్రదాడులు పెరుగుతూనే ఉన్నాయి. బలూచిస్తాన్ తర్వాత అత్యధికంగా దాడులు జరిగేది ఈ ప్రావిన్స్లోనే. అల్ఖైదా, ఐసిస్, TDP సంస్థలకు చెందిన ఎనభై తొమ్మిది మంది ఉగ్రవాదుల్ని కూడా పంజాబ్ ప్రావిన్స్లో అరెస్ట్ చేసింది. ఈ విషయాన్ని ఆ రాష్ట్ర కౌంటర్ టెర్రరిజం డిపార్ట్మెంట్ సోమవారం వెల్లడించింది. గత మూడు నెలల్లో తొమ్మిది వందల నలభై ఆపరేషన్లు చేసి వీరిని అరెస్ట్ చేశామంది. ఆ ఉగ్రవాదుల నుంచి ఇరవై కేజీల పేలుడు పదార్థాలు, ఎనభై ఐదు డిటోనేటర్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది.